ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్లో వరుస ఓటములతో ప్లే ఆఫ్ రేస్లో వెనుకబడిన చెన్నై సూపర్ కింగ్స్ ను వరుస గాయాలు వెంటాడుతున్నాయి. బౌలర్ గుర్జప్నీత్ సింగ్ గాయం కారణంగా మొత్తం టోర్నమెంటుకు దూరమయ్యాడు. ఈ సీజన్లో చెన్నైకి ఇది రెండో ఎదురుదెబ్బ. అంతకుముందు జట్టు రెగ్యులర్ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ కూడా గాయం కారణంగా సీజన్ నుంచి తప్పుకున్నాడు. అతని స్థానంలో డెవాల్డ్ బ్రెవిస్ జట్టులోకి రానున్నాడు. గుర్జప్నీత్ స్థానాన్ని డెవాల్డ్ బ్రెవిస్ తో భర్తీ చేస్తున్నట్లు సీఎస్కే మేనేజ్మెంట్ తన సోషల్ మీడియాలో అధికారికంగా పోస్ట్ చేసింది. డెవాల్డ్ బ్రెవిస్ గతంలో ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరపున ఆడాడు. ఫ్రాన్స్ బేబీ ఏబీ డివిలియర్స్ అని పిలుచుకునే డెవాల్డ్ బ్రెవిస్ ఇటీవల దక్షిణాఫ్రికా టీ ట్వంటీ సిరీస్ లో పన్నెండు మ్యాచ్లు ఆడి రెండు వందల తొంభై ఒక్క పరుగులు చేశాడు. డెవాల్డ్ బ్రెవిస్ నలభై ఎనిమిది సగటుతో నూట ఎనభై నాలుగు స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేశాడు. గత సీజన్లో ముంబై డెవాల్డ్ బ్రెవిస్ కు కేవలం మూడు మ్యాచ్ల్లోనే ప్లేయింగ్ ఎలెవెన్ లో అవకాశం ఇచ్చింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ముంబైలోనే కొనసాగిన బ్రెవిస్ ను ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుకు ముందు ఆ ఫ్రాంచైజ్ బయటకు వదిలేసింది. అయితే మెగావేలంలో ఎవరూ కొనుగోలు చేయకపోవడంతో అన్సోల్డ్ ప్లేయర్ గా మిగిలిపోయాడు. అయితే ఇరవై ఒక్కేళ్ల బ్యాటింగ్ డైనమైట్ ఐపీఎల్ మెగావేలం తర్వాత జరిగిన సౌత్ ఆఫ్రికా టీ ట్వంటీలో అద్దరగొట్టాడు. ఎంఐ కేప్ టౌన్ తరపున పన్నెండు మ్యాచ్లు ఆడిన బ్రెవిస్ నూట ఎనభై నాలుగు పాయింట్ ఒకటి ఏడు స్ట్రైక్ రేట్తో రెండు వందల తొంభై ఒక్క పరుగులు చేశాడు. ఇప్పుడిప్పుడే పుంజుకుంటున్న సీఎస్కేకు బ్రెవిస్ రాక కాస్త ఊరటనిచ్చేది. ఏడు మ్యాచ్లు ఆడిన సీఎస్కే రెండు గెలిచి ఐదు ఓడింది. ప్లే ఆఫ్స్ కు సీఎస్కే చేరాలంటే మిగతా ఏడు మ్యాచ్ల్లో కనీసం ఆరైనా గెలవాల్సి ఉంటుంది.